Hi friends, good morning to all. నేను ఈరోజు మన అమ్ములకైతే జడలు వేస్తుంటే ఒక విషయం చెప్పింది. అది వాళ్ళ స్కూల్లో జరిగిన విషయం అనమాట. వాళ్ళ స్కూల్లో కూడా టీచర్స్ ఎంత బాగా చెప్తున్నారో అది మనం తెలుసుకోవాలి. అమ్ములు, మీ స్కూల్లో ఏం జరిగింది నిన్న చెప్పు.
ప్రోగ్రామ్.
అదే ఏం ప్రోగ్రాము?
ఆడపిల్లల్ని చంపకుండా.
అదే ఎట్లా చెప్పారు మీకు?
ఒక అమ్మాయి చచ్చిపోయినది కదా.
మౌమిత.
చచ్చిపోయినది కదా. పోతే
గట్టిగా చెప్పాలి.
పోతే
చెప్పు.
బాయ్స్ అమ్మ అక్కలాగా మారి
చెప్పు. ఇందాక బాగానే చెప్పినావుగా.
బాయ్స్ అందరు చుట్టుముట్టుతారు. చుట్టుముట్టి Mamatha అక్క ఉన్నదిగా, అందరు కలిసి వచ్చి, స్కూల్ వాళ్ళు కలిసి వచ్చి లేపినారు. లేపితే బాయ్స్ని అందరిని కొట్టి పంపించారు.
బాయ్స్ ఏం చేశారు Mamatha అక్కని?
రేప్.
రేపంటే
అంటే నాకు
తెలీదు. నీకు చెప్పారు రేప్ చేశారని చెప్పారు టీచర్లు. ఆమెను ఏడిపించారని చెప్పారా? ఏమని చెప్పారు? ఎట్లా చూపించారు?
ప్రోగ్రామ్.
అదే ప్రోగ్రామ్ ఎట్లా చూపించారు? ఆమెను తయారు చేశారా? ఎవరు వేసుకున్నారు ఆమెలాగా?
బాయ్.
ఒక బాయే ఆమె లాగా తయారైందా? తయారై చెప్పిండా? అందరు మీ స్కూల్ వాళ్ళందరినీ పిలిచి చెప్పారా?
మమ్మల్ని పిలవలే, టీచర్ చెప్పింది మాకు క్లాస్లో,
టీచర్ మీకు అట్లా చెప్పిందా? మరి ప్రోగ్రామ్ ఎక్కడ చేశారు మరి అది?
స్టేజ్ మీద, మా స్కూల్లో.
స్టేజ్ మీదనే చేశారా స్కూల్లో? మరి అప్పుడు మీరు చూడలేదా? ఎవరు చూశారు మరి?
ఎవరు చూడలే, అక్క వాళ్ళు, పెద్ద వాళ్ళు.
స్టేజ్ అక్కలు, పెద్దక్క వాళ్ళకి చెప్పారా? మీకు చెప్పలేదు. చూడండి ఫ్రెండ్స్, స్కూల్లో కూడా ఈ మౌమిత గురించి అయితే చెప్తున్నారు. ఇలాంటివి చెప్పడం చాలా మంచిది పిల్లలకి. ఇదైతే బాగా నచ్చింది వీళ్ళ స్కూల్లో చెప్పడం. మా స్కూల్ governmentschool అయినా కానీ బాగా నేర్పిస్తున్నారు. Please subscribe my channel. ఇలాంటివి తెలుసుకోవడానికి లైక్ చేయండి.